Hi friends, welcome back to my channel Jhanshitha vlogs. అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. చాలామంది హోలీ జరుపుకోవటంలో బిజీ బిజీగా ఉండుంటారు. చాలా ట్రెడిషనల్గా ఈ హోలీ పండుగ అయితే జరుపుకుంటారండి. నేనైతే చూడటమే కానీ ఇప్పటి వరకు మేము జరుపుకున్నది లేదు. కానీ ఈరోజు మీ అందరి కోసం ఒక స్వీట్ రెసిపీ అనేది చేయాలనుకుంటున్నాను. అదేంటో ఒకసారి చూద్దాం పదండి. అయితే స్వీట్ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. ఏంటంటే శనగపిండి, చక్కెర, యాలుక్కాయలు, కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్. మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. అసలు ఇంతకీ రెసిపీనే చెప్పలేదు కదా. ఏంటంటే బేసన్ laddu చేద్దాం అనుకుంటున్నానండి. చాలామందికి ఇష్టం అన్నమాట బూందీ laddu అనేది. అయితే ఇక నేను కావాల్సినవన్నీ తీసేసుకున్నాను, ఆయుధాలని చెప్పచ్చు. చూడండి, బూందీ తీయటానికి గరిట, ఇంకా బూందీ దూయటానికి ఇదన్నమాట. ఇదేమో బూందీ కలుపుకుందాం మనం. సో కడాయి పెట్టేసుకొని ముందు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ హీట్ అవుతూ ఉంటుంది. అంతలో మనమైతే పిండి కలుపుకుందాం. అంతకుముందు ఒక చిన్న ప్రాసెస్ చేద్దాం. ఏంటంటే మనం తీసుకున్న చక్కెర ఉంది కదా, ఈ చక్కెరని ఇలా ఒక దబరా తీసుకొని ఇందులో వేసేసుకుందాం. ఈ చక్కెర మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం మీకు చూపిస్తాను. వాటర్ అయితే ఎంత ఎక్కువైనా పోసుకోవచ్చు, కానీ పాకం రావడానికి టైం పట్టిద్ది అన్నమాట. అంతే. మీకైతే క్వాంటిటీ చెప్పా చెప్పలేదు కదా, ఎంత అయితే చక్కెర తీసుకున్నామో అంతే శనగపిండి తీసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండంటే మనకి పాకం అనేది చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోయిద్దండి. నేను ఎంత పిండి తీసుకున్నానో అంతే చక్కెర తీసుకున్నానండి. చక్కెర అయితే వాటర్ వేసి నానబెట్టేసాం కదా. పిండిని జల్లించుకొని తీసుకోండి, అప్పుడే కొంచెం ఉండలు రాకుండా మనకి బాగా బూందీ అనేది వచ్చిద్ది అన్నమాట. సో పిండిని అయితే జల్లించేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని జల్లించుకుందాం. చక్కగా వాటర్ వేసేసుకొని చూడండి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఉండలు ఏమీ లేకుండా చక్కగా నీట్గా కలుపుకోండి. ఉండలు ఫామ్ అయినాయి అనుకోండి, మళ్ళీ మనం బూందీ వేసేటప్పుడు పర్ఫెక్ట్గా రాదు. ఆ ఉండలు ఫామ్ అవుతాం మూలంగా మనకి బూందీ అనేది సరిగ్గా రాదు. చాలామంది ఏం చేస్తారంటే ఉండలు రావట్లేదు, బూందీ రావట్లేదు అని సోడా ఉప్పు వేసేస్తారండి. వేసుకోవద్దు, మనకి laddu అనేది టేస్ట్ అయితే ఉండదు. పచ్చి కర్పూరం వేయకపోయినా కూడా ఇట్లా చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్ కుదిరిద్ది మీకు. ఇంకో విషయం ఏంటంటే క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. కొంచెం ఉప్పు అనేది యాడ్ చేశాను, ఒక చిటికేడు చిటికేడు అంతే, ఒక చిటికేడు అనేది సాల్ట్ వేసుకుంటే మన స్వీట్ రెసిపీ ఏ రెసిపీ అయినా కొంచెం ఒక చిటికెడు అనేది మనం సాల్ట్ వేసుకుంటే మనకి చాలా టేస్ట్ ఉండుద్ది. ఒకసారి ట్రై చేయండి, ఇది ఒక టిప్ అనుకోండి.
అంతేనండి, అయిపోయింది. చూసారా, ఇలా పల్చగా ఇలా కలుపుకోవాలి. మరీ చిక్కగా వద్దు, మరీ పలుచగా వద్దు. మన దోశ బ్యాటర్ ఎలా ఉండేది అలా చూస్తున్నారు కదా, ఇలా. మరి చిక్కగా ఉన్నా మనకి laddu అనేది గట్టిగా ఉండిద్ది. ఇలా ఉండాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. మనం బూందీ వేసేసుకుందాం. ఈ గరిటెని ఇలా పట్టుకొని కొంచెం గుంట గరిటెలు ఉంటాయి కదా, అవి తీసుకొని ఇట్లా వేయటమే. మీరు ఏం కదలొద్దు, అంతే, అవే పడిపోతాయండి. ఇలా పడిన తర్వాత ఈ గరిటెని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టండి. ఇలా పెడితే మళ్ళీ బూందీ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా పెట్టుకోవాలి, సరేనండి. సరే కదండి, మనం బూందీ కదా వెంటనే ఒక రెండు నిమిషాలు పెట్టుకొని ఇలా తీసేసుకోవటం. చూసారా ఎలా వచ్చిందో బూందీ అనేది మనకి. ఇలా ఒక రెండు నిమిషాలేనండి, ఎక్కువ కాల్చొద్దు మరి అలా అని చెప్పి ఎక్కువ అనొద్దు, కొంచెం అట్లా పెట్టేసి అంతేనండి. ఇలా కొంచెం కొంచెం మొత్తం బూందీ మొత్తం వేసుకొని ఇదంతా వేసిన తర్వాత మళ్ళీ మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఇదిగోండి బూందీ అయితే వేసేసుకున్నాము. అయితే కొంచెం తీసి మనం ఇటు చూపించు ఇటు చూపించిన మీకు మిక్సీ జార్లో వేసుకున్నాం అన్నమాట. కొంచెం కచ్చా పచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకున్నామండి, చాలు. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకున్నానండి. అయితే ఇది పక్కన పెట్టేసుకొని మనం ఈ చక్కెరది ఏదైతే ఉందో ఇటు చూపించు, చక్కెరది ఏదైతే ఉందో ఇది స్టవ్ పెట్టుకొని సిమ్లో పెట్టుకుందామండి. తొందర ఎందుకు సిమ్లో పెట్టేసుకుంటే చక్కెర కూడా బాగా కరిగిద్ది, అప్పుడు కొంచెం బాగుండిద్ది అన్నమాట. ఇట్లా కలుపుకుంటూ చక్కెర అనేది కరిగించుకుందాం. ఇదిగోండి ఇలా కొంచెం కోర్సుగా ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి చక్కెర అయితే కరిగిపోయింది. చక్కగా కలుపుకుంటా ఉండాలండి, అప్పుడే మనకి చక్కెర అనేది తొందరగా కలిసిద్ది. లేకపోతే కింద చక్కెర చక్కెరగా ఉండిపోయింది. laddu చేసేటప్పుడు laddu అనేది చుట్టుకునేది సరిగ్గా కుదరదు అన్నమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో కలుపుకుంటా ఉంటే చూడండి చక్కెర అయితే బాగా కలిసిపోయింది. ఒకసారి తీద్దాం. చాలామంది నీళ్ళు వేసుకుని అలా చేస్తారు, నేను ఇది వరకు అలాగే చేసేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇలా ఇలా జల్లీలాగా మనకి ఫామ్ అవ్వాలి, తీగ పాకంలాగా. తీగ కన్నా కొంచెం ముదురండి, చూడండి తీగ కన్నా కొంచెం ముదురు. ఇలా కనిపిస్తుందా మీకు? దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, కావాలంటే ఇంకోసారి చూపిస్తాను, బాగా గమనించండి. ఎందుకంటే laddu ఇంత చేసుకొని ఇక్కడే మనకున్న టెస్ట్ ఇది ఒక్కటే వచ్చిందంటే చాలండి. ఇదిగోండి ఇలా ఇలా వస్తే చాలు, అయిపోయింది. ఇక మనం laddu స్టవ్ కట్టేసుకొని laddu చుట్టుకుందాం. ఆఫ్ చేసి ఇదిగోండి పాకం అయితే వచ్చింది కదా, ఈ పాకంలో మనం కొంచెం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ బూందీ అనేది వేసేసుకుంటున్నాను.
కంగారు ఏం అవసరం లేదండి, మెల్లిగా చేసుకోవచ్చు. అదే మోతీచూర్ అంటే కొంచెం ఇంకా బాగా ఇదిగా ఉండేది. ఇదైతే ఇలా కొంచెం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నా వీడియోస్లో ఉందండి నెయ్యి ఎలా తయారు చేయాలనేది. నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి ఒకసారి చూడండి, మీకు నచ్చిద్ది. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. యాలక్కాయలు, కత్తెర దొరకలేదండి. ఇదంతా మన ఆడవాళ్ళకైతే మామూలే కదా, అవసరానికి ఏమీ దొరకవు. డ్రై ఫ్రూట్స్ నేను కొంచెం వేయించుకున్నాను, ఆయిల్లోనే వేయించుకున్నానండి. మీకు ఇష్టమైతే నెయ్యిలో వేయించుకోండి. ఇదైతే కాలుతుంది, ఒక సెకండ్ ఇలా కలిపేసుకుందాం. ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి భయపడొద్దు. కొంచెం సేపు అట్లా ఉంచేస్తే ఇది గట్టి పడిపోతుంది. అప్పుడు మనం laddu అనేది చేసుకుందాం అన్నమాట. చల్లగా అయితే అయిందండి. చూడండి, నేనైతే లడ్డూలు చుడుతున్నాను. కొంచెం వేడిగానే ఉంది, కానీ ఇట్లా వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా అంటే రౌండ్ షేప్ అనేది బాగా వచ్చింది అన్నమాట. అందుకని ఇక చూడండి, ఇలా మనకి ఇష్టమైన కొంచెం కొంచెం చిన్నవి పెద్దవి. నేనైతే కొంచెం పెద్ద చిన్నవి చేస్తున్నాను, అందరికీ పంచుదాం Happy Holi అని చెప్పి అనుకుంటున్నానండి. వీలైతే వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తాను, లేదంటే మామూలుగా పనిచేసుకుంటాను. ఇలా ఇలా చుట్టుకోవటమేనండి. మనకి ఈజీగా తొందరగా అయిపోతాయి, ఏ ప్రాబ్లం ఉండదు. అసలు చిన్న పిల్లలు కూడా చేస్తారండి motichur laddu అనేది. మీ దగ్గర సన్న కారపూస వచ్చి అవైలబుల్గా ఉంటే మనకి ఇలా మిక్సీలో వేసుకునేటైతే అవసరం అయితే ఉండదు, దాన్ని పెట్టి చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే చిన్నది లేదండి, కొంచెం మీడియం సైజుగా ఉన్నది, అందుకని చెప్పి ఇట్లా నేను ఇట్లా అయితే చేసుకుంటున్నాను అనమాట. మిక్సీ వేసుకున్నాను. సో ఇదండి వీడియో. చూసారు కదా మోతీచూర్ లడ్డూలు చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. కొంచెం టైం పట్టిద్ది అంతే. ఒక పక్కన అయితే నేను చేస్తానే ఉన్నానండి, ఒక పక్కన వీళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారు. laddu అంటే షన్నుకి చాలా ఇష్టం అండి. ఇవాళ షన్నునే అడిగాడు అనమాట, హోలీకి ఇక స్వీట్ చేయొచ్చు కదా అని చెప్పి. అయితే laddu చేయమని చెప్పి అన్నాడు, అందుకని చెప్పి నేను laddu అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇవైతే ఒక పాతిక లడ్డూలు దాకా చిన్న చిన్న మీడియం సైజ్ ఇలా చేశాను అనమాట. అయితే వీడియో అయితే ఇదండి. మీకు ఎలా అనిపించింది వీడియో ఎలా అనిపించింది వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching friends. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.